నమస్కారం, ఏబీ టెన్ న్యూస్ ఛానల్ కి స్వాగతం.
జెండా వర్ధిల్లాలి ఎర్ర జెండా జిందాబాద్ జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.
ఇవ్వాలి శ్రీరామ్ సాగర్ ద్వారా రైతులకు నీరు వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి.
శ్రీరామ్ సాగర్ ద్వారా రైతులకు నీరు వెంటనే అందరికీ నమస్కారం.
ఇవ్వాలి.
ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో
సరే, అందరు పడతారు.
ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రెండో దశ యాసంగి నీళ్లు రైతులకు శ్రీరామ్ సాగర్ కాలువ ద్వారా వెంటనే అందించాలని తిరుమలగిరి సిపిఎం పార్టీ ద్వారా ఆధ్వర్యంలో కాలువలోకి శ్రీరామ్ సాగర్ కాలువలోకి దిగి సిపిఎం పార్టీ ఆధ్వర్యాన నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉన్నది.
కొద్దిగా దగ్గర రారు మేడం, కొంచెం దగ్గర రారు.
గత వానకాలంలో సరైన సమయానికి నీళ్లు రెండో దశ నీళ్ళు సరైన సమయానికి నీళ్లు వదలక కొన్ని వేల ఎకరాల భూములు పడబడిపోయినాయని చెప్పేసి మేము ఈ మీడియం ద్వారా అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. కానీ ప్రభుత్వం రైతుల పట్ల సౌతి తల్లి ప్రేమ చూపుతుంది తప్ప మరి ఇంకోటి కాదు. ఒక పక్క రైతులు వెన్నుముక అని చెబుతూ ఇప్పుడు యాసంగి సీజన్ స్టార్ట్ అయ్యి నేటికి పదిహేను రోజులు కావస్తా ఉంది. రైతులు నారు పోసుకునే సమయం ఆసన్నమైంది. ఓ దిక్కు దుక్కులు దున్నుకోవాలి, ఓ దిక్కు వర్షాలు కోసి రైతులు శ్రీరామ్ సాగర్ కాలువ కోసం ఎదురు చూస్తున్నా ఇప్పటి వరకు కాలువ ద్వారా నీళ్లు వదలకపోవటం చాలా బాధాకరమైన విషయం. రైతుల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధున్న ఈ ప్రభుత్వం వీటిని గ్రహించి తక్షణమే శ్రీరామ్ సాగర్ నీళ్లు వదిలి రైతులకు యాసంగి పంటకు నీళ్లు అందించకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రై ఈ కా ఈ యొక్క అధికారులను దిగ్బంధం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియపరుస్తా ఉన్నాం. అనేక సందర్భాలలో ప్రభుత్వం చెప్తా ఉంది రైతు రుణమాఫీ, రైతు అది, రైతే వెన్నుముక అని చెప్తా ఉంది. ఒక పక్క రైతులను మోసం చేసుకుంటూ మాయ మాటలు చెప్పి పబ్బం గడుపుతా ఉంది. కానీ ఈ విధంగా చేస్తే రానున్న కాలంలో ప్రజలు ఈ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పక తప్పదని చెప్పేసి సిపిఎం పార్టీగా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఈరోజు సిపిఎం పార్టీ తిరుమలగిరి మండల కమిటీ ఆధ్వర్యంలో కాలువలోకి దిగి నిరసన కార్యక్రమం చేపట్టే దాంట్లో సిపిఎం పార్టీ మండల కన్వీనరు కామ్రేడ్ మిత్రుడు ఉప్పలయ్య గారు, అదేవిధంగా మండల కమిటీ సభ్యులు మన కడారి లింగయ్య గారు, చిత్తలూరు సోమయ్య గారు, Mattipalli Lakshmi గారు, వనం Somayya గారు, శ్రీనివాసు తదితరులు పాల్గొని కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది.
Incoming call from Bisamaya identified by Truecaller.
అధికారులు తక్షణమే స్పందించి ఈ నీటిని వదలాలని చెప్పేసి మీడియా ద్వారా తెలియపరుస్తా ఉన్నాం.
ఎడా
వర్ధిల్లాలి రైతు సంఘం జిందాబాద్ జిందాబాద్
ఎక్కడ
సిపిఎం జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
మీ బాయ్ కాడికి వచ్చిన.
సిపిఎం జిందాబాద్.